రాసి లిరిక్స్ని చేస్తున్నాను.
హాయ్ అండి,
ఈ పాటను మీరు కూడా రాసుకొని YouTube ఛానల్లో పాటను ఎలా పాడాలో కూడా పాడి అప్లోడ్ చేశాను.
ANAKAPALLE KOLAATAM సుజాత మేడం కోలాటకం ఇందాక చూపించాను కదా, అది డబల్ రోల్ అండి.
ఈజీగా నేర్చుకోవచ్చు.
అదే గోదామాత కంపోజింగు.
ఒక లైక్ కొట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు సింగిల్ గోదాదేవి అనమాట.
మీ అందరి కోసం నేను పాటలు మొత్తం ఒక పుస్తకంలో రాసి లిరిక్స్ని అప్లోడ్ చేస్తున్నాను.
చూసారా,
ఈ పాటను మీరు కూడా యూట్యూబ్ ఛానల్లో ఈ పాటను ఎలా పాడాలో కూడా పాడి అప్లోడ్ చేశాను.
ఇందర డబల్ వేసినప్పుడు అలాగుంటుంది, ఇప్పుడు సింగిల్ వేస్తున్నారు అనమాట. అంటే ప్రాక్టీస్లను ఒకరితోని ఇద్దరితోని నలుగురితోని ఆ విధంగా ప్రాక్టీస్ చేస్తే అంటే ఏది బాగా వస్తుందో కంపోజింగు అది మీ ముందుకు తీసుకురావడానికి ఆ విధంగా ప్రాక్టీస్ అవుతుందండి.
కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈజీగా నేర్చుకోవచ్చు. ఒక లైక్ కొట్టి నా ఛానల్ మీకు భజన పాటలు నేను పాటలు మొత్తం ఒక పుస్తకంలో మీరు కూడా రాసుకొని యూట్యూబ్ ఛానల్లో ఈ పాటను ఎలా పాడాలో కూడా అప్లోడ్ చేశాను.
చూసారండి, అంటే ఆ నటన, ఆ డ్యాన్స్లో ఉన్న ఇది భావను ఆ తెలియపరచడమే ఆ కోలాటంలో ఉన్న ప్రత్యేకత.
కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈజీగా నేర్చుకోవచ్చు. కొట్టి నా ఛానల్ మీ అందరి కోసం నేను పాటలు మొత్తం ఒక పుస్తకంలో రాసి
చూసి ఆనందిస్తారని చెప్పేసి కోరుచున్నాను.
పాటలు మీరు కూడా రాసుకొని రాజా యూట్యూబ్ ఛానల్లో ఈ పాటను ఎలా పాడాలో కూడా పాడి కొత్తగా నేర్చుకునే వాళ్ళు పాటలు మీకు ఉపయోగపడితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ మీకు భజన పాటలంటే ఇష్టమైతే మీ అందరి కోసం.
అలాగే మన ఛానల్ చూసిన వాళ్ళు ANAKAPALLE KOLAATAM సుజాత మేడం అని చెప్తే కోలాటంలో యూట్యూబ్లో ఓపెన్ అవుతుంది. మీరు చేసుకోకపోతే సబ్స్క్రైబర్ చేసుకోండి. సబ్స్క్రైబర్ చేసుకొని చూసిన ప్రతి వీడియోకి మీరు ఇచ్చే చిన్న లైక్, థమ్స్అప్ సింబల్ ఉంటుంది కదా, అది ఒక్క లైక్ ఇస్తే చాలు, మాకు కూడా బాగా కంపోజ్ చేసామని తెలుస్తుంది. మీరు ఇచ్చే గిఫ్ట్ అదే. ఇంకా మంచి మంచివి, ఇవేనే కాదు, గోదాదేవి అని కాదు, ఇంకా మంచి మంచి వీడియోస్ కోలాటకంలోను, కోలాటకం కూడా స్టార్టింగ్ కోలాటంలో మాలకలు అవి ప్రాక్టీస్ మళ్ళీ మేము ముందుకు తీసుకొస్తాం. అవే చూసి మమ్మల్ని ఆదరిస్తారని చెప్పేసి కోరుచున్నాం. ఆ విధంగా ఉంటుంది మన గోదాదేవి. చూసారా, ఆ చెయ్యిలు తిప్పడం, అవి భరతనాట్యంలో ఉన్న అది కోలాటకం అంటే అది ఆరోగ్యకరమైన కోలాటకం అండి, మామూలు కాదు. ఎందుకంటే ప్రతి అవయవంలో కూడా కోలాటంలోనూ కదులుతాయి కాబట్టి ఈ కోలాటం నేర్చుకున్న స్టూడెంట్స్ చాలామంది కోలాటం నేర్చుకోవల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా సరే పోయాయని చెప్పి చెప్తున్నారు. షుగర్ ఉన్న వాళ్ళకి నార్మల్గా రావడం, బీపీ నార్మల్ ఉండడం. ఈ కోలాటంలోనూ ప్రత్యేకత ఏంటంటే చూసారా, ప్రతి ఇది అణువణువు, కాలు, చెయ్య, తల, మెడ, బాడీ మొత్తం అన్నీ కదులుతాయండి కోలాటంలోను. కోలాటం అంటే అలా ఉంటుందన్నమాట. ఇవి ఏంచి చేతులతోని అదే క్లాసికల్గా చెప్తుంటారు. అవే కర్రలతో ఇలాగుంటే కోలాటం అవి స్టెప్స్ వేరేగా ఉంటాయి. ఇవి మీకు అన్ని రకాలుగా చూపించాలని ఆలోచన మాది.
ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు చూపిస్తామండి. అలాగా చూడండి, లాస్ట్ వరకు చూడండి వీడియో మొత్తం చూసి ఒక లైక్ ఇవ్వండి చాలు. పాత వాళ్ళైతే లైక్ ఇవ్వండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబర్ చేసుకోండి. మీకు మంచి మంచివి వీడియోస్ మీకు చేసి పెట్టడం జరుగుతుంది. కావున మీరు మీ మొబైల్ చేతిలో ఉంటే చాలు, ఇటువంటివన్నీ మీరు నేర్చుకోవచ్చు. అలా చూసుకొని మొబైల్ చూస్తూ మీరు కోలాటం ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇవి గోదామాతపై కూడా మీరు ఇంటి దగ్గర ఖాళీగా ఉన్న సమయంలోనూ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. బాగుంది కదండి. అందులో మళ్ళీ మధ్యలో మా రోజు ఒకటి అవి కూడా వేస్తానంటది. ఇప్పు వదిలితే చాలు దాటి కూడా దాటేస్తుంది. అది గోదామాతకు అనమాట. ఈ విధంగా స్టెప్స్ కూర్చి